Hello all, welcome to one more mini vlog. మేమైతే పెనుగొండలో ఉన్న కన్యకాపరమేశ్వరి టెంపుల్కి అయితే వచ్చేసాము. సో పదండి, మనం కూడా లోపలికి వెళ్ళి చూసేద్దాం.
ఇంకా ఈ టెంపుల్ గురించి అయితే మ్యాక్సిమం మన వెస్ట్ గోదావరిలో అందరికీ తెలిసిన టెంపులేనండి. చాలా ఫేమస్ టెంపుల్ అనమాట. ఇక్కడున్న అమ్మవారి పూర్తి పేరు అయితే శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అండి. ఈ టెంపుల్ని చూడగానే అయితే నాకైతే నార్త్ సైడ్ టెంపుల్స్ చూసినట్టుగా అయితే కనిపించింది. సేమ్ ఆ ఆర్కిటెక్చర్ అంతా కూడా అలాగే ఉందన్నమాట. ఇంకా లోపలికైతే వెళ్ళిపోయి చూసేద్దాం పదండి. విగ్రహం అయితే చాలా బాగుంది. ఈ అమ్మవారు అయితే వైశ్యుల కులంలో జన్మించారంటండి. ఇంకా వైశ్యులు అయితే ఈవిని కులదేవతగా అయితే భావిస్తారంట. ఇంకా ఈ విగ్రహం దగ్గరికి వస్తే ఇదైతే మొత్తం మనకి తొంభై అడుగుల ఎత్తులో పంచాలోహ విగ్రహం అంటండి. అలానే ఈ విగ్రహం తొంభై అడుగులు ఉండడం వల్ల అయితే ఈ మందిరం ఎత్తు అయితే నూట రెండు అడుగుల ఎత్తులో అయితే నిర్మించారంట. ఈ మందిరం అయితే ఫైవ్ ఇయర్స్ నుంచి కన్స్ట్రక్షన్ చేస్తున్నారంటండి. ఇంకా పనులు అయితే అలానే జరుగుతూ ఉన్నాయి. చాలా పెద్ద టెంపుల్ అనమాట ఇది. ఇంక ఇక్కడ ఈ విగ్రహాల దగ్గరికి వస్తే ఇక్కడ మనకి ఈవిడి స్టోరీ అయితే చిన్నది ఉంటుందండి. ఆవిడి ఆత్మార్పణం చేసుకున్నప్పుడైతే ఆవిడతో పాటు ఆవిడి కులంలో ఉన్న వాళ్ళ గోత్రం వాళ్ళైతే నూట రెండు దంపతులు అగ్నికి ఆహుతి చేసుకున్నారంట వారికి వారు కూడా. ఇంకా వాళ్ళ స్టాచ్యూస్ అన్నీ కూడా ఆ టెంపుల్లోనే పెట్టారనమాట. సో చూడ్డానికి అయితే చాలా బాగుంది. టెంపుల్కి వెళ్తే ఆ గుడి యొక్క విశిష్టత అయితే మనకి చాలా క్లియర్గా తెలుస్తుందండి. సో ఇప్పటివరకు ఎవరైనా వెళ్ళకపోతే ఖచ్చితంగా విజిట్ చేయండి, చాలా బాగుంది టెంపుల్. ఇంకా మేమైతే ఈ టెంపుల్ చూసేసుకుని ఇంకా భీమవరం అయితే స్టార్ట్ అయిపోతున్నామండి. మీలో ఎంతమంది ఈ టెంపుల్ని విజిట్ చేశారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. So please subscribe to our YouTube channel Mom with Mrudul. Thank you.